ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2024 సుమారుగా మరో 2 వారాల్లో ప్రారంభం కానుంది. మార్చి 22న Chennai Super Kings, Royal Challengers Bengaluru జట్ల మధ్య తొలి మ్యాచ్ జరగనుంది. అయితే సీజన్ ప్రారంభానికి ముందే defending champion Chennai Super Kings shock ఇవ్వనుందా? CSK captain బాధ్యతల నుంచి మహేంద్ర సింగ్ ధోని తప్పుకోనున్నాడా అంటే అవుననే సమాధానమే వినిపిస్తుంది. ipl 2024 season ప్రారంభానికి ముందు టీమిండియా మాజీ కెప్టెన్ సిఎస్కే సారథి మహేంద్ర సింగ్ ధోని చేసిన ఓ సోషల్ మీడియా పోస్ట్ కొత్త చర్చకు దారితీసింది. వాస్తవంగా సోషల్ మీడియాకు దూరంగా ఉండే కెప్టెన్ కూల్ సోమవారం ఫేస్బుక్ వేదికగా ఓ పోస్ట్ చేశాడు. అందులో కొత్త సీజన్ కొత్త రోల్ కోసం ఎదురు చూస్తున్నా, వెయిట్ చేయండి అంటూ రాసుకొచ్చాడు. సోషల్ మీడియాకు దూరంగా ఉండే dhoni new role అంటూ పోస్ట్ చేయడంపై CSK fans, Mahendra Singh Dhoni fans రకరకాలుగా ఊహించుకుంటున్నారు. కొందరేమో ఈ ఏడాది మెంటర్ కమ్ కోచ్గా ధోని కనిపించబోతున్నాడని పేర్కొంటున్నారు. మరికొందరేమో మహి కెప్టెన్సీ వదిలేసి కేవలం ఆటగాడిగా మాత్రమే ఉంటారని విశ్లేషిస్తున్నారు. ఇక కెప్టెన్ కూల్ పోస్ట్ పై చెన్నై సూపర్ కింగ్స్ యాజమాన్యం సైతం స్పందించింది. కొత్త పాత్రలో లియో ధోని అని ఆలోచిస్తున్నట్టుగా ఉన్న ఫోటో షేర్ చేసింది. దీంతో చర్చను మరింత పెంచింది. మరికొందరేమో సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి ఫ్యాన్స్ ను తికమక పెట్టడం ధోనికి అలవాటే అంటున్నారు. మరి తాజాగా ధోని చేసిన పోస్ట్ అర్థమేంటో తేలాలంటే మార్చి 22 వరకు వెయిట్ చేయాల్సిందే.